కానీ
JAGTIAL జిల్లా రాయికల్ పట్టణ మరియు మండలానికి చెందిన నూట ఎనభై రెండు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ముప్పై ఏడు లక్షల పన్నెండు వేల రూపాయల విలువ గల చెక్కులను రాయికల్ పట్టణంలో ఆర్ఆర్
గురావత్ యమున దేవన్పల్లి దేవన్పల్లి
రాయికల్ మండల్
గార్డెన్స్ లో లబ్ధిదారులకు అందజేసిన JAGTIAL
వచ్చిందా?
ఈరోజు.
MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, నేను గెలిచిన ఎనిమిది నెలల్లో నలభై రెండు మందికి యాభై ఐదు లక్షల విలువ గల ఎల్ఓసీలు ఇచ్చానని, రాజకీయం ప్రజాసేవ అనేది నిరంతర ప్రక్రియ అని, కింద స్థాయి నాయకునిగా ప్రారంభించి నేడు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారని, పేదల కష్టసుఖాలు అన్నీ ఆయనకు తెలుసని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో MUNICIPAL CHAIRMAN Mora Hanumandlu, vice chairman Gandra Ramadevi, senior నాయకులు కోల శ్రీనివాస్, గన్ని రాజిరెడ్డి, రవీందర్ రావు, పడిగేల రవీందర్ రెడ్డి, మరిపెల్లి శ్రీనివాస్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, వివిధ హోదాల్లో మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఈ సేవ చేసే భాగ్యం కల్పించిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన ప్రజలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. తెప్పించడే కాదు, నిమ్స్ పంజగుట్ట దవాఖానలో ఎవరైనా బీమార్ అయితే ఇప్పుడు నేను MLA అయిన ఈ ఎనిమిది నెలల ఎనిమిది నెలల నలభై రెండు మందికి యాభై ఐదు లక్షల రూపాయల ఎల్ఓసి కూడా తీసుకొచ్చి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న కాక మొన్న మన JAGTIAL హైదరాబాద్కు చెందిన నారాయణ వాళ్ళ భార్య కూడా రెండు లక్షలు ఇప్పించినాం. ఇట్లా ఈరోజు నూట ఎనభై ఏడు మందికి ముప్పై ఏడు లక్షల పన్నెండు వేల రూపాయల చెక్కులు పంచబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయం, ప్రజాసేవ అనేది నిరంతర ప్రక్రియ. అంతకుముందు ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వచ్చింది. చాలామంది అనుకున్నారు, మరి మేము ఏడాది కింద ఇచ్చినాం, ఏడాది తర్వాత కింద ఇచ్చినాం, వస్తాయో రావో అనుకున్నారు. మరి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు, ప్రభుత్వం రాలే, కేసీఆర్ గారు రాలే, చాలా చోట్ల ఓడిపోయింది. మరి నేనే గెలిచిన. చుట్టుపక్కల ధర్మపురి, చొప్పదండి, వేములవాడ ఇవన్నీ కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కొందరితో నాకు మంచి అనుబంధం. వాళ్ళు చెప్పారు, నీకు సేవ చేసే గుణం ఉన్నది, ప్రభుత్వం వచ్చింది, కలిసి పనిచేద్దాం, మేము తీసుకుపోతాం రా, రేవంత్ రెడ్డి గారిని కల్పిస్తామని చెప్పి తీసుకుపోవడం. యువ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్సీగా జెడ్పీటీసీకి ప్రారంభమైంది, జెడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, MLAగా, ఎంపీగా పనిచేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు ఆశీస్సులతోటి పిసిసి అధ్యక్షుడై ఇప్పుడు ప్రజల ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని చేసిరు, మీ అందరు చూసారు. బస్సులో ఫ్రీగా వస్తారు మహిళలు, కొంతమందికి ఎనభై తొంభై శాతం మందికి కరెంట్ ఉచితంగా వస్తుంది, డెబ్బై ఎనభై శాతం మందికి సిలిండర్ వస్తుంది, ఒక డెబ్బై శాతం మందికి రుణమాఫీ అయింది. అది చాలా పెద్ద పని, భారతదేశంలో ఎక్కడ జరగలే. గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు కూడా ఈ పద్దెనిమిది వేల కోట్లు వేయాలంటే నాలుగేళ్ళు పట్టాయి.
ప్రజల ప్రేమను ఆదరాభిమానాలు పొందుకుంటూ అనేక సమస్యల్ని పరిష్కరించిన భాగంగా ఇవాళ JAGTIAL పట్టణాన్ని మీరు తీసుకున్నట్టయితే ఎంత సుందరంగా ఉందో మీ అందరికీ తెలుసు. సాయంత్రం పూట పోతుంటే మనం ఎక్కడో ఉన్నట్టు, ఏ కరీంనగర్ ఎక్కడో ఏ సిద్దిపేటలో ఉన్నట్టు కదా మనకు అనిపించే విధంగా JAGTIAL పట్టణాన్ని సుందరీకరణ చేసిన విధంగా ఇవాళ రాయికల్ కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ మైతాపూర్ బ్రిడ్జే కానీ, రాయికల్ రామాజీపేట మధ్యన బ్రిడ్జే కానీ మీ అందరికీ తెలుసు. వర్షాలు వస్తే దాటలేని పరిస్థితి ఉండే, ఇవాళ ఆ పరిస్థితి లేకుండా ఇవాళ అనేక గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమం చేసిన ఘనత ఇవాళ వాస్తవానికి సంజయ్ కుమార్ గారికి ఉంది. ఇవాళ అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఆరు గ్యారెంటీల అమలులో భాగంగా ఇలా ఆరు ఆరు గ్యారెంటీలతో మరి ప్రజల జీవనం మరి సుఖశాంతితో ఉంటుంది, మరి ప్రజలకు కూడా నేను సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇలా పెద్దలు మరి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీలో రావడం, అదే రేవంత్ రెడ్డి గారు స్వతహాగా పిలుచుకొని సంజయ్ నన్ను కాంగ్రెస్ పార్టీలో రండి, మరి మీరు కూడా ప్రజాసేవ చేయాలి, మీ ప్రాంత అభివృద్ధి మరి కుంటుపడిపోయింది, మరి సిద్దిపేట, గజ్వేలు, అదేవిధంగా మరి అనేక కాన్స్టిట్యున్సీలు డెవలప్ అయినప్పటికీ కూడా JAGTIAL ను కూడా మీరు మంచి అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి సంజయ్ గారికి సొంతంగా రేవంత్ రెడ్డి గారు పిలిపించుకొని మరి కాంగ్రెస్ పార్టీలో చేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ ఆరు గ్యారెంటీలు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న మొట్టమొదటి గ్యారంటీ ఈ మహిళలందరికీ తెలుసు. మీరందరికీ కూడా ఆ విధంగా ఎప్పుడైతే ఎలక్షన్లో చెప్పిన విధంగా మొట్టమొదటిసారిగా మహిళలు కూడా ఉచిత ప్రయాణం చేసే విధంగా మీ అందరికీ ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డు చూపించి మీరు రాష్ట్రంలో ఎక్కడికైనా తిరిగే విధంగా ఇంత వెసులుబాటు కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు మీ అందరికీ తెలుసు. నెల వచ్చిందంటేనే కరెంట్ బిల్లు కట్టాలి, లేకపోతే కట్ అయిపోతుంది, మరి డబ్బులు లేవు, ఏ విధంగానే ఒక ఆలోచించుకునే పరిస్థితి ఉండే. మరి పక్క వాళ్ళ దగ్గర మనం బదులు తీసుకొచ్చుకొని తిండికి లేకుండా కరెంట్ బిల్లు కట్టే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. మరి నిర్భయంగా మనం రెండు వందల యూనిట్ల వరకు కరెంటును వాడే వెసులుబాటు కల్పించింది. రెండు వందల యూనిట్లు అంటే మీ అందరికీ తెలియదు, దాదాపు పన్నెండు వందల కరెంటు వచ్చేంత వరకు కూడా మనకు ఫ్రీ అనేది మీ అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇచ్చిన భాగంలో ఒక భాగమైన గ్యాస్ సిలిండర్ ఇలా పదకొండు పన్నెండు వందల గ్యాస్ సిలిండర్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకి చేయడం మీ అందరికీ తెలుసు. మరి నగదు బదిలీ పథకం కింద మీ అందరికీ తెలియదు, మీరు పదకొండు వందలు కట్టినప్పటికీ కూడా మీ ఐదు వందలు కూడా మిగతా పైసలు మీ ఖాతాలో జమ అవుతుంటాయి. మీరు ఖాతాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమందికి ఏదైనా సమస్యలు ఉంటైతే పెద్దలు మన సంజయ్ అన్న గారు ఉన్నారు కాబట్టి ఆ సమస్య కూడా మీరు పరిష్కరిస్తారు. అదేవిధంగా ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయలేదు.
అన్న అన్న ఇక్కడ నేను మధు మధు ఈ చిన్న కార్ల స్టాండ్ ఉంటే తెప్పియో. చిన్న కార్ల స్టాండ్ స్టాండ్ ఉంటుంది.
ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో రెండు లక్షల వరకు ప్రతి రైతుకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని తీసుకుంది.
చిన్న కార్ల స్టాండ్ ఉంటుంది. చిన్న కార్ల
ఇప్పటి మొత్తం మొత్తం ఏదైతే ఉందో నలభై ఒక్క లక్ష చిల్లర రైతు ఖాతాలు ఉన్నప్పటికీ కూడా దానికి ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
చిన్న కార్ల స్టాండ్ ఉంటుంది, తెప్పియవా ఎవరినైనా పంపించి. చిన్న కార్ల స్టాండ్ ఉంటుంది, తెప్పి. ఇట్రా ఒకసారి ఇక రావా.
కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొంతమంది కాలేకపోయి ఉండొచ్చు రుణమాఫీ. అయినా మీ అందరికీ కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా మరి రుణమాఫీ కాకుండా ఉండకుండా.
కిందికి ఇప్పటి చూసుకున్నట్లయితే చాలా అభివృద్ధి జరిగింది. కుల సంఘాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మనం ముందంజలో ఉన్నాం. ఎవరి సహాయ సహకారాలు? మన MLA గారి సహాయ సహకారాలు అనునిత్యం మన వెంబడి ఉంటున్నారు. అన్న అన్న మీరు మా వెంబడి ఉన్నందుకు మా మండలం తరఫున, మా పట్టణం తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఏమున్నా కూడా తప్పకుండా కూడా సద్వినియోగం చేసుకోవాలని నా కోరిక. ఇప్పుడు మన రవీంద్రనాథ్ గారు చెప్తూ రేషన్ కార్డు విషయము, సిలిండర్ కానీ ప్రతిదీ కూడా మీరందరూ వినియోగించుకోవాలా. మీరందరూ వినియోగించుకోకుండా మీటింగ్ అయ్యే లోపల మీరు ఎక్కడికో పోయి మాకు ఇది రాలే అది రాలే అని ఇబ్బంది పడకుండా మీటింగ్ సమయంలో మీరుండి తప్పకుండా కూడా ఆ కార్యక్రమం చేసుకున్నట్లయితే మీకు ప్రభుత్వ పరంగా మన సంజయ్ అన్న గారు ప్రతి విషయంలో తోడుంటారని కూడా ఈ సమావేశ పరంగా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే చెక్కులు అందుకునే వాళ్ళందరికీ కూడా మీరు ఆ డబ్బులు కూడా మీరు మంచిగా ఉపయోగించుకోవాలి. ఏదో ఏదో డబ్బులు వచ్చినాయి వీటిని ఏదో చేస్తాం అనుకోకుంటే, ఎందుకంటే కష్టకాలంలో ఉన్నాము, అందరికి కూడా జ్వరాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి హాస్పిటల్ పోవడము, దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి. మనందరి పక్షాన నేను సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నన్ను సీనియర్ అంటారు కానీ తను కూడా చాలా సీనియర్. మన సమావేశాలలో ప్రతిసారి కూడా అందరికీ అన్ని విషయాలు తెలియజేస్తున్నటువంటి మాజీ సర్పంచ్, తర్వాత మొన్నటి వరకు ఒక పార్టీలో అధ్యక్షుడు కూడా ఉండి వ్యవహరిస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, పాల్గొన్నటువంటి తాజా మాజీ సర్పంచులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మండలి నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు, పాత్రికేయ మిత్రులు, ఈరోజు చెక్కులు అందుకోబోతున్నటువంటి సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన రవీంద్రన్న గారు చాలా విషయాలు తెలియజేస్తున్నారు మన MLA గారి గురించి. మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుండి కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవడము, దాంట్లో ముఖ్యంగా మన సంజయ్ అన్న గారి దృష్టి ఎప్పుడు ప్రజల మీదనే. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎలక్షన్ రావడము, ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యమైతే అందరికీ ఎంత ఎట్లా ఉన్నాయంటే మా డబ్బులు వస్తే రావో, మేము హాస్పిటల్కి పోయినాము, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఈ పైసలు రాకుంటే ఎట్లా అనేటువంటి ఆలోచనతో మీరు ఉన్నప్పుడు సంజయ్ అన్న గారు ప్రత్యేకంగా వారే ఫైల్ పట్టుకపోయి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి ఎక్కువ తక్కువ చేసిన డబ్బులను కూడా ఎక్కువ చేయిస్తూ మనందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన పెద్దలు, మన శాసనసభ్యులను నిజంగా కూడా మనము ప్రతిరోజు స్మరించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు కొద్దిమంది చూడరు. ఇప్పుడు చాలా మంది చెప్పిండ్రు వారి గురించి, ఏం చేస్తారు, మేము ప్రజాప్రతినిధులమే కదా, మాకెందుకులే, మా పిఏ చూసుకుంటాడు అనుకుంటారు. కానీ సంజయ్ అన్న గారు అట్లా కాదు. మనం ఫైల్ ఇవ్వగానే, వారి పిఏకి ఫైల్ ఇవ్వగానే అన్ననే చేతిలో పట్టుకపోయి అక్కడ ఆఫీస్కి పోయి ఆ డబ్బులను తీసుకురావడం నిజంగా కూడా అభినందించదగ్గ విషయం. వారికి నిజంగా కూడా మనం శిరస్సు వంచి
అప్పుడు పెట్టాల్సిన తూము మొన్న మొన్న మూడు నాలుగు ఏళ్ళ కింద సారు పెట్టియడం మూలాన ఇగో నీళ్లు మా రాయికల్ చెరువు ఎప్పుడు ఎండాకాలం ఎండిపోయే చెరువు దండిగా నీళ్లు ఉండడం, ఆ నీళ్లు అవి ఉండడము, వర్షాలు గత మూడు సంవత్సరాల నుంచి దండిగా పడుతున్నాయి. ఆ వర్షాలు పడడం మూలాన వరదలు వచ్చి పోయినసారి అయితే రోడ్డు మీద అది ఏది మనం అంగడిబార్ నుంచి బట్టి మీద నుంచి ఎక్కడికి వెళ్ళేదంటే మత్తడి దగ్గరికి వెళ్ళేది. ఆ రోడ్డు మీద ఈ నడుములోతు నీళ్లు రోడ్డు మీద. మరి అది ఆ సందర్భంలో సారు వచ్చిండ్రు, చూసిండ్రు, చూసి మరి ప్రజల సమస్యలను ఎప్పుడు దీర్ఘంగా ఆలోచిస్తారు కాబట్టి వెంటనే గత సంవత్సరము వంద బస్తాల బియ్యము, ఒక్కొక్క పాకెట్ నూనె వంద కుటుంబాలకు అందజేసినటువంటి గొప్ప మనసున్న మన మనిషి మన సంజయ్ కుమార్ సార్. మరి దాంతోటే పోలే, అక్కడ అప్పుడు MUNICIPAL అక్కడ ఉంటే ఆ MUNICIPAL లో కూర్చున్నారు, బాధితులు వచ్చిండ్రు. బాధితులు వచ్చి సార్ మరి ప్రతి సంవత్సరం ఇట్లా నీళ్లు ఇళ్ళకి వస్తున్నాయి, మేము స్వయంగా ఇళ్ళకు నీళ్ళు వస్తే ముసలమ్మను ఒక ముసలమ్మను మంచంలో ఉంటే ఆ మంచంకు మంచమే బయటకు తీసుకొచ్చినటువంటి సందర్భం, అన్ని నీళ్లు ఆ ఇళ్ళల్లో ఆ ప్రాంతంలో అని సారుకు చెప్తే సారు ఒక ఆలోచన, మాకు ఎవరికి రాని ఆలోచన, సారుకు ఒక ఆలోచన వచ్చి ఆ ఆలోచనను అమలు జరుపుడు రెండు రోజుల లోపల అయిపోయింది. ఈరోజు ఇన్ని వర్షాలు పడ్డా నీళ్లు ఇళ్ళకు రాలే. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం భీమన్న గుడిని దాటినాయి, భీమన్న గుడిని తాకినాయి నీళ్లు. అటువంటి పరిస్థితి ఉన్నదాన్ని మరి ఒక ఆలోచన చేసి ఆ నీళ్లు రాకుండా, ఆ ప్రజలకు కష్టాలు కలగకుండా, అక్కడున్న ఇండ్లు మునగకుండా మరి ఒక ఆలోచన చేసి మాకు చెప్పితే అది అమలు పరిస్తే ఇవాళ ఆ ప్రాంత ప్రజలు ఇంత వర్షాలు పడ్డా నిశ్చింతగా ఉన్నారు. మరి సార్ మీరు అనునిత్యం ప్రజలకు సేవ చేస్తున్నారు. మేమందరము ఇక్కడే గతంలో కూడా ఈ రాయికలు ఎట్లుండే ఇప్పుడు ఎట్లా చేసిండ్రు, మరి ఈ విధంగా తయారు ఒక రాయికలు ఇంత అందంగా సుందరంగా తయారు కావడానికి మీ చలువే కారణము. మీకు ఆ భగవంతుడు ఇలాగే ఎల్లకాలం సేవ చేస్తానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వీళ్ళందరి తరఫున, వీళ్ళ కరతాళ ధ్వనుల తరఫున పక్షాన నేను మిమ్మల్ని కోరుతున్నాను సార్. ఆ భగవంతుడు.
నిన్న కాక మొన్న మన Jagtial హైదరాబాద్కు చెందిన నారాయణ వాళ్ళ భార్య కూడా రెండు లక్షలు ఇప్పించినాం. ఇట్లా ఈరోజు నూట ఎనభై ఏడు మందికి ముప్పై ఏడు లక్షల పన్నెండు వేల రూపాయల చెక్కులు పంచబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజకీయం, ప్రజాసేవ అనేది నిరంతర ప్రక్రియ. అంతకుముందు ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వచ్చింది. చాలామంది అనుకున్నారు మరి మీ ఏడాది కింద ఇచ్చినాం, ఏడాది తర్వాత గెలిచినాం, వస్తాయో రావో అనుకున్నారు. మరి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు, ప్రభుత్వం రాలే, కేసీఆర్ గారు రాలే, చాలా చోట్ల ఓడిపోయింది. మరి నేనే గెలిచిన చుట్టుపక్కల ధర్మపురి, చొప్పదండి, వేములవాడ ఇవన్నీ కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు కొందరితో నాకు మంచి అనుబంధం. వాళ్ళు చెప్పారు, నీకు సేవ చేసే గుణం ఉన్నది, ప్రభుత్వం వచ్చింది, కలిసి పనిచేద్దాం, మేము తీసుకుపోతాం రా రేవంత్ రెడ్డి గారిని కల్పిస్తామని చెప్పి తీసుకుపోవడం. యువ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ, ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్సీగా జడ్పీటీసీకి ప్రారంభమై జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు ఆశీస్సులతోటి పిసిసి అధ్యక్షుడై ఇప్పుడు ప్రజల ఆశీస్సులతోటి ముఖ్యమంత్రి అయింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని చేసిరు, మీరు అందరు చూసారు, బస్సులో ఫ్రీగా వస్తారు మహిళలు, కొంతమందికి ఎనభై తొంభై శాతం మందికి కరెంట్ ఉచితంగా వస్తుంది, డెబ్బై ఎనభై శాతం మందికి సిలిండర్ వస్తుంది, ఒక డెబ్బై శాతం మందికి రుణమాఫీ అయింది. అది చాలా పెద్ద పని, భారతదేశంలో ఎక్కడ జరగలేదు. గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు కూడా ఈ పద్దెనిమిది వేల కోట్లు వేయాలంటే నాలుగేళ్ళు పట్టింది. రెండోసారి అయితే ఐదేళ్లకు ఏడు వేల కోట్లే చేయగలిగినాం. కానీ ముప్పై ఒక్క వేల కోట్ల టార్గెట్ పెట్టుకొని ముప్పై ఒక్క వేల కోట్లు నలభై లక్షల మందికి చేస్తామని చెప్పి టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు ఇరవై రెండు లక్షల మంది పైన రైతన్నలకు పద్దెనిమిది వేల కోట్లు మాఫ్ చేశారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిగతా వాళ్ళకు రైతుది ధైర్యంగా ఉండాలి. ఇక్కడ పిఎస్సీ చైర్మన్లు ఉన్నారు, మా రాజిరెడ్డి అన్న సొంటోళ్ళు, డైరెక్టర్లు అంతమంది ఉన్నారు. మరి ఇక మీ అందరికీ తెలుసు, మొదటి నుంచి కూడా నేను రాజకీయ కుటుంబంలోకి పుట్టినా. చాలా సమస్యల వల్ల ఎట్లుండాలి, ప్రజలతో ఎట్లుండాలి, రాజకీయ నాయకులతో ఎట్లుండాలో తెలుసు. సమస్యలు పరిష్కరించాలంటే అధికారులతో కూడా ఎట్లుండాలో కూడా తెలుసు. పేపర్లో రావాలంటే పాత్రికేయ మిత్రులతో కూడా ఎట్లుండాలో తెలుసు. మరి అందరితో సత్సంబంధాలు పెట్టుకొని మరి ఈ కార్యక్రమాలు చేసి వేదిక పైన మా రాజిరెడ్డి అని ఉన్నాడు, తిండి రాజిరెడ్డి అని, వాళ్ళ చుట్టం ఒకళ్ళు క్యాన్సర్ అయ్యిండే, అప్పుడైతే తీసుకుపోయి ఎల్ఓసి దవాఖాన కంటే ఇచ్చి వచ్చిన నేను ఒమేగా హాస్పిటల్ కాడ దగ్గర దగ్గర నాలుగు లక్షలు. ఖచ్చితంగా MUNICIPAL ఆఫీస్కి వచ్చి లేదా పోయి హనుమల్ సార్ కానీ రమక్క కానీ ఇక్కడ కౌన్సిలర్ తమ్ముడు మిత్రుడు ఉన్నాడు, హుస్సేన్ ఉన్నాడు, కొందరు పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. ఇంటికి నల్లొచ్చే విధంగా చర్యలు తీసుకుందాం. మళ్ళీ కొన్ని రోడ్లు పడైతే పడైతే మళ్ళీ వేసుకుందాం, కానీ నీళ్లు లేకపోతే నడవది. కానీ బాధ్యత మనం కూడా వహించాలి. పోయినసారి మిషన్ భగీరథలో వేసిండు, పైప్ లైన్ వేసినా అంటాడు, నీళ్లు రావు. అది ఎస్సీ కాలనీ దళితవాడ, బాధ అనిపించేవారు పేదవాళ్ళు, దళితులు, పదో వాడు పదకొండో వాడు నీళ్లు రాలే, మరి అలా మంజూరు చేయించాం. అట్లా గ్రామాలకు కూడా ఖచ్చితంగా మిగతా ప్రాంతం ఏదైతే ఉంటుందో అది చేస్తాం. నేను మొన్ననే ఇక్కడ మా మాజీ సర్పంచ్ గంగరాజు అని ఉన్నాడు, వేదిక పైన మీ అందరినీ వేదిక మీద రమ్మన్న మాజీలు అందరినీ కూడా రాలే చెప్పినాం. మొన్న ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారు కలిసినాం. కలిస్తే దురదృష్టం ఏంటంటే మిషన్ భగీరథ కార్యక్రమం మన JAGTIAL నియోజకవర్గంలో జరిగినప్పుడు నేను ఎమ్మెల్యేగా లేను. ఇవాళ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలుంటే, మంచినీళ్ళ విషయం చెప్తున్నా, ముప్పై మూడు జిల్లాలు ఉంటే అందులో ఆరు జిల్లాలు మంచిగా లేవు. ఆరింట్లో మంచిగా లేని ఏదంటే JAGTIAL జిల్లా. బాధాకరం. అప్పుడు నేను MLA లేను. ఆ ఆరింట్లో JAGTIAL మంచిగా లేదు. కానీ టౌన్లకైతే మళ్ళీ నిధులు తెచ్చినా గ్రామాలకు కూడా సెట్ చేయాలని చెప్పి నేను మిషన్ భగీరథ ఈఎన్సీ గారి దగ్గర మొన్న నలభై ఐదు నిమిషాలు కూర్చొని వచ్చాను. నలభై ఐదు నిమిషాలు కూర్చొని వచ్చాను. అట్లనే ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి, రోడ్లు ఉంటాయి, కరెంటు విషయం ఉంటుంది. మీరు గెలిపించారు. ప్రతిపక్షంలో ఉన్నా మరి ప్రతిపక్షంలో ఉంటే రోజు అక్కడ ధర్నా చేసుకుంటూ కూర్చోవాలి. మరి ఇక ధర్నా చేసే లోపల పుణ్యకాలం గడుపుతుంది. మరి అధికార పార్టీ అధినేత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసి పనిచేస్తే మన ప్రాంతం ఇప్పటికిప్పుడు ఎక్కువ పైసలు మనం రుణమాఫీకి ఇచ్చేసాం, పద్దెనిమిది వేల కోట్లు అంటారు కావచ్చు. మరి బాగా అభివృద్ధి చేస్తాను వచ్చాడు, ఏమైనా నా మోడీ ఏవే నా రోడ్డు ఏవే అంటాడు. కానీ ఒక్క రాయికల్లో ఉన్న రైతులకు ఖచ్చితంగా కోట్లాది రూపాయలు వచ్చినాయి. రైతన్న రైతు మంచిగా ఉంటేనే రైతే దేశానికి వెన్నుముక, కూలి కూడా మంచిగా ఉంటాడు. రైతు మంచిగా ఉంటేనే పంటలు పండితేనే ఇంత ధరలు తగ్గుతాయి. లేకపోతే పెరుగుతున్న జనాభాకు ఇంకా పెరుగుతుండే. మనం అనుకుంటాం ధరలు పెరుగుతున్నాయని, రైతుకి మంచిగా లేకపోతే వ్యవసాయం నడవకపోతే ఇంకా పెరుగుతుండే ఆహార ధాన్యాలు. కాబట్టి ముందు రైతులు బయటపడబట్టి ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని వారు తీసుకుంటున్నారని కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా, మహిళలందరికీ పెన్షన్ పెంచుతారు, వృద్ధులకు పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా పూర్తి విశ్వాసంతో నేను రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా ఈ రుణమాఫీ అయినాక అవన్నీ కూడా చాలా అవుతాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ఉంటుంది. ఆ పోయిన సందర్భంలో మనం డబల్ బెడ్రూమ్ ముందర పెట్టుకొని ఎక్కువ చేయలేకపోయినాం.
రాయికల్లో కూడా నేను MLA లేకముందు MLA లేకముందు ఓ వంద ఇండ్లు కడతా అని చెప్పి ఒక గుత్తదారు వచ్చి ఇరవై నాలుగు ఇళ్ళు మొదలుపెట్టి వెళ్ళిపోయాడు. ఆయనకు నాకు పెద్ద వ్యక్తిగతంగా తెలుసు వాళ్ళ కుటుంబం, కానీ రాజకీయంగా పెద్ద పెద్దోళ్ళకు సంబంధం, ఆయన పెద్ద పెద్దోళ్ళకు సంబంధం నడుము విడిచిపెట్టిపోయాడు. కాబట్టి JAGTIAL కొన్ని చేయగలిగిన పెద్ద ఎత్తున ఇక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇచ్చే దాంట్లో నాకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఇండ్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నాకు మాట ఇచ్చారు. వేరే నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువిస్తా అంటేనే నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పిన ఆ మాట తీసుకున్నా. తప్పకుండా రేపటి నాడు రాయికల్ పట్టణం కావచ్చు, గ్రామాలలో కూడా ఎక్కువ ఇండ్లు వస్తాయి. అయిన తర్వాత మా ఎలక్షన్ ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది. ఈ లోపల ఇంకొక రెండు మూడు నెలల మొదలు పెడతాం. ఇప్పటికే మన రేషన్ కార్డుల విషయంలో కూడా చాలా స్పష్టత ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మాకు కూడా ఉత్తరం రాశారు. మరి గతంలో ఈ రకంగా ఉండింది, చాలా రోజులు ఇయ్యలేదు, మనం ఎట్లా చేద్దామని చెప్పి మమ్మల్ని కూడా సలహాలు ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు ఇచ్చే మంత్రులు ఇద్దరు ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా మాకు ఉత్తరం రాశారు. తప్పకుండా అర్హులైన పేదలకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా, ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు వచ్చారు, ప్రజలు కూడా వచ్చారు, దాదాపు రెండు వందల మంది వచ్చారు ఈ చెక్కులు అందుకోవడానికి. ఈ విషయాలను తెలియజేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, దవాఖాన నేను శాసనసభ్యుని అయిన తర్వాత, MLA అయిన తర్వాత చాలామంది డాక్టర్లను పెట్టాం. మొన్న పోయినా ఇక మరి జ్వరాలు బాగున్నాయి, బాగా మంది అయ్యారు. మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మచ్చడిదానంటే కనబడకుండా అయిపోయింది. మనం అందరం కూడా కొద్దిగా దోమతెరలు వేసుకోవాలి. సామాన్యులు కూడా చెప్తారు, పొద్దుగా లేచి కాళ్ళకు కొద్దిగా కొబ్బరి కొబ్బరి నూనె పూసుకుంటే జర దోమ ఉంటుంది ఎక్కువ అని చెప్పి ఉడమోసు కొంచెం పూసుకోవాలి. చిన్నపిల్లలకైతే పూర్తి స్థాయిలో బట్టలు కింది దానికి వేసి చిన్నపిల్లలకు సాక్స్ తొడిగితే ఈ డెంగ్యూ రాకుండా ఉంటుంది. బడికి పోయినా కానీ వేసి పంపితే కొన్ని మనం నివారణ చర్యలు తీసుకోవాలి. ఇంటి చుట్టూ నీళ్లుంటే కూడా అవి తీసేసుడు, డబ్బాలలో నీళ్ళు తీసేసుడు, ఇవన్నీ చేస్తే డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా లాంటి రోగాలు రావు. బాగా మంది బీమారు దవాఖానలు అంటారు, చాలా ఖర్చులు అవుతుంది. దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకొని, సర్కార్ పనిచేస్తలేదు కాదు, మన సర్కార్ దవాఖాన పోయినా రాయికల్లా ఒక్క మంచం ఖాళీ లేదు. కాబట్టి మనం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మాదిగ కుంటలో నీళ్లు వెళ్తున్నాయని చెప్పి మట్టి పోతామంటే వాళ్ళు కోర్టులో కేసు వేసారు. కేసులు మంచి మోసులు మంచిది కాదు, కానీ ప్రజలు స్వచ్ఛందంగా కొంత ముందటికి పోయారు. మరి వాళ్ళకి నీళ్ళు వచ్చేది లేదు, అలా నీళ్ళకి కాలువ లేదు, ఆ నీళ్ళు బయటకు పోయేటి లేవు, మురుగు నీళ్ళు అలా చేరుతున్నాయి, దోమలు వస్తున్నాయి. కానీ అది కోర్టు కేసు.